ఇరవై ఐదు వేల మంచాన్ని మీకోసం అయితే కనుక దసరా ధమాకా సేల్లోని ఓన్లీ అంటే ఓన్లీ పదిహేను వేల ఐదు వందలకి ఇస్తున్నాను. Sai Veerabhadreswara Furniture. తగ్గేదే లేదు అసలు, క్వాలిటీలో అసలు కాంప్రమైజ్ అయ్యేది లేదు అసలు. డిజైనింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది బ్రౌన్ లో వస్తుంది కదా, ఇంకా డిజైన్ ఎలివేట్ అవ్వాలి, మంచం చాలా గ్రాండ్ గా కనిపించాలని చెప్పి ఇదంతా కూడా వైట్ తో ఇచ్చాము. మిడిల్ లో వచ్చేసి గోల్డ్ ఇచ్చాము. దీనివల్ల ఏంటంటే మంచం లుక్ అపీరియన్స్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మీ అందరికీ డౌట్ రావచ్చు, క్వీన్ సైజ్ పదిహేను వేల ఐదు వందలు, కింగ్ సైజ్ కావాలి, ఈ మంచం చాలా బాగా వచ్చింది, నాకు కింగ్ సైజ్ కావాలి, ఇల్లు పెద్దగా ఉంది, మా బెడ్రూమ్ పెద్దగా ఉంది అనుకుంటే కనుక కింగ్ సైజ్ కావాలి అంటే ఓన్లీ అంటే ఓన్లీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, ఏ ప్లైవుడ్ వాడారు, క్లియర్ గా చూపిస్తాను, చూసేయండి. గర్జన్ ప్లైవుడ్ వాడుతున్నాం ఇక్కడ. ఎందుకు అనేసి అంటే కస్టమర్ కి మంచం ఎక్కువ రోజులు వాడాలి అని చెప్పి ఇక్కడ ప్లైవుడ్ లో కూడా కాంప్రమైజ్ కాకుండా మనమైతే కనుక మంచం అయితే కనుక the best rate గా ఇచ్చేస్తున్నాము. దసరా ధమాకా సేల్ అసలు ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి.
మంచం అవుట్లుక్ మొత్తం చూపిస్తాను చూడండి. Brown with white combination, evergreen combination. మంచం ఇంకా హైలైట్ అవ్వాలి, చాలా బాగుండాలని చెప్పి గోల్డ్ కూడా టచ్ ఇచ్చాము. దీనివల్ల ఏంటంటే మంచం ఇంకా అందంగా ఉంటుంది. చూడండి, సేమ్ డిజైన్ హెడ్ బోర్డ్ ఎలా ఉందో ఫుట్ బోర్డ్ కూడా అలాగే ఉంటుంది. చాలా మంది అడుగుతున్నారు లొకేషన్ ఎక్కడ అని. హైదరాబాద్ ఈసీఐఎల్ చక్రీపురంకి నాగారంకి మధ్యలో ఉంటుంది. మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. షోరూమ్ పిక్ అయితే ఇది. ఎక్కడ బ్రాంచెస్ లేవు. All over India delivery available.